జనసామాన్యంలో బాగా వెళ్ళిపోయింది. దాని భావం తెలియపోయినా ఆలాపిస్తూనే ఉంటారు. అట్లా ఆలాపించేటువంటి గరుడ గమన తవ చరణ కమలము అని చెబుతూ ఎప్పుడూ కూడా నా మనసులో నువ్వు ఉండాలి, నా మనసులో నువ్వు ఉండాలి, నా మనసులో నువ్వు వెలుగొందాలి అని ఇంత మాత్రమే చెప్తే మామూలు కవి అవుతారు. జగద్గురువు కదా, మహాకవి జగద్గురువు. ఏమంటున్నారు? నా యొక్క మానసికమైనటువంటి తాపాన్ని పోగొట్టు, నా పాపాన్ని పోగొట్టు. ఏమంటున్నారు ఇక్కడ? మమ తాపం అపాకురు. తాపము అపాకురు అంటే లేకుండా చేయమని. నాలో ఉండే చిత్తతాపాన్ని లేకుండా చెయ్యి, నా నాలో ఉండేటువంటి పాపాన్ని కూడా అపాపం చెయ్యి. అంటే మమ తాపం అపాకురు దేవ, నా పాప నాలో ఉండేటువంటి తాప తాపత్రయాలన్నింటినీ కూడా పోగొట్టు, నాలో ఉండేటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో అవి పోగొట్టు. ఇక్కడ ప్రధానంగా గమనించవలసిన విషయం ఏంటంటే స్వామివారికి పాపం ఏమిటి, తాపం ఏమిటి అంటే మనం చదువుకునే వాళ్ళ కోసం రచించబడ్డ విషయం. అంటే చదువుకున్న వాళ్ళందరూ కూడా అజ్ఞానులుగా సంసార తాపత్రయాల్లో ఉంటారు, పాపాలు చేస్తూ ఉంటారు, అనివార్యంగా పాపాలు చేస్తూ ఉంటారు. కనుక ప్రతివాడు భూమి మీద పుట్టినవాడు కర్మలు చేసే ప్రతివాడికి పాపం వస్తుంది కనుక ఆ పాపాన్ని పోగొట్టు, నా చిత్తతాపాన్ని పోగొట్టు, తాపత్రయం పోగొట్టు, పాపం పోగొట్టు అని అని చెప్తున్నారు. ఇది అందరికీ ప్రసిద్ధమైన స్తోత్రమే కనుక స్తోత్రం చెప్పకుండా అందులో ఉండే విశేషమైనటువంటి అందమైనటువంటి మాటలు చెప్పే ప్రయత్నం చేస్తా. స్వామి, నువ్వు గరుడ గమనుడివి, గరుత్మంతుడి వాహనంగా కలిగినటువంటి స్వామి, నీ పాదపద్మాలు నా మనస్సులో నిత్యము కూడా విలసిల్లుతాయి. అంటే నువ్వు ఎక్కడో బాహిరంగా ఉన్నవని కాదు, నువ్వు నా ఇంత అంతరింద్రియాల్లో, నా శరీరంలో నువ్వు నీ యొక్క పాద పాదముద్రలు, పాద చిహ్నాలు, పాదాలు నా హృదయంలో ఉన్నాయి. నేను ఎప్పుడూ కూడా నీ పాద పాద పాదకమలాలు నా హృదయంలో ఉండేటట్లుగా నన్ను అనుగ్రహించు. నీవు నా తాపాన్ని తొలగింపజేయి, నా పాపాన్ని కూడా తొలగింపజేయి, పాపాన్ని తొలగింపజేయి, తాపాన్ని రూపుమాపుజేయి. ఇట్లా కూడా భావన చేయొచ్చు. నిన్ను ఏమని పిలుస్తారు? వనజాక్ష అని పిలుస్తారు. అంటే కమలనయన, పద్మముల వంటి కన్నులు గలవాడు అంటాం కదా ఉపమగా. అట్లా ఓ వనజాక్ష, నిన్ను ఎవరెవరు స్తోత్రం చేస్తున్నాడు? బ్రహ్మ, ఇంద్రుడు మొదలైనటువంటి దివ్య పురుషులు ఉన్నారే, అంటే దేవలోకంలో ఉండేవారు కూడా నిన్ను స్తోత్రం చేస్తున్నారు. అటువంటి బ్రహ్మ ఇంద్రాదులు మొదలైనటువంటి దివ్య పురుషుల చేత నీ పాదపద్మాలు కొలవబడుతున్నాయి. అటువంటి నీ పాదపద్మాలను నేను ఆశ్రయిస్తున్నాను. దీనికి అర్థం ఏంటి? ఇది ఇది రెండవ శ్లోకం గుర్తుపెట్టుకోండి. మొదటి శ్లోకంలోనే చరణంగా చెప్పబడుతుంది. జలధినయన విధి నముచి అంటే జలధినయన అంటే పద్మాక్షుడైనటువంటి కమలనయన, నిన్ను విధి అంటే బ్రహ్మగారు, నముచి అంటే ఇంద్రుడు. అంటే బ్రహ్మ ఇంద్రే బ్రహ్మేంద్రాదులు బ్రహ్మేంద్రాదులు నిన్ను ఎప్పుడూ కూడా నీ చరణకమలాల్ని ఆశ్రయిస్తున్నారు. అటువంటి ఇంద్రుడు బ్రహ్మ మొదలైనటువంటి దివ్య పురుషులు కూడా నీ పాదపద్మాల్ని కొలిచి తరిస్తూ ఉంటారయ్యా. వారికి జ్ఞానాన్ని ఇచ్చేది నువ్వే స్వామి. కనుక అటువంటి బ్రహ్మ ఇంద్రుడు మొదలైనటువంటి వారి చేత కూడా కొలవబడేటువంటి నీవు అతి సులభంగా నా తాపాన్ని నా పాపాన్ని పోగొట్టగలవు. నా పాపాన్ని తాపాన్ని పోగొట్టు. ఓ భుజగసేన అంటే ఆదిశేషుడి మీద ఆదిశేషుడిని పాన్పుగా పెట్టుకొని నువ్వు నిద్రించేవాడా భుజగ శయన, నువ్వు ఎటువంటి వాడివి? మదన జనకుడివి.
అంటే తమాషా ఏంటంటే ఆ ఆదిశేషుడి మీద నిద్రించేటువంటి నీవు మన్మధుడికి తండ్రివి, మదన జనకుడివి. అంటే మన్మధుడికే తండ్రి అంటే అర్థం ఏంటంటే మామూలుగా లోకంలో అతి సౌందర్యం ఎవరికి ఉందంటే మన్మధుడి గారికి ఉందన్నారు. మన్మధుడి గారి బాబుగారండి ఈయన, ఈయన అందం ఎట్లా చెప్పాలంటే అతిలోక సౌందర్యం అని చెప్పడం సరిపోదు. అతిలోక సౌందర్యానికి నిక నికషోపలం ఎవరు? మన్మధుడు. ఆ మన్మధుడిని పుట్టించినటువంటి మన్మధుడి యొక్క తండ్రి నువ్వు మదన జనక. నీవు నా జనన జననము మరణము అనేటువంటి భయాల్ని తొలగింపజేయి. మామూలుగా ప్రతివాడు బాధపడేదేంటి? పునర్జన్మ, మళ్ళీ ఇంకో జన్మ రావాలని, రాకూడదని జననానికి భయపడతాడు, ఇప్పుడు మరణానికి భయపడతాడు. కనుక జనన మరణము అనేటువంటి ఈ తంత్రి ఏదైతే ఉందో దాన్ని తెంచేయి. నాకు జనన మరణాల భయం లేకుండా చెయ్యి, వీటిని హరించివేయి. అంటే పుట్టడము చావడము, పునరపి జననం పునరపి మరణం ఉంది కదా, పునరపి జననే జఠరే శయనం, అటువంటివి లేకుండా నా జనన మరణాల్ని తుంచివేయి, ఇంకా జన్మకర్మలు లేకుండా చెయ్యి. ఇక్కడ ఎందుకంటే నీకు ఒక పేరుంది, జనన మరణ భయహారి అని ఒక పేరుంది నీకు, నీకు ఒక బిరుదుంది. ఆ బిరుదుని సార్థకం చేసుకోవాలంటే నాకు జననము లేకుండా మరణం లేకుండా నువ్వు చెయ్యి. నీ నీ యొక్క సార్థక నామధేయుడు బాబు. జనన భయ జననమయ భయాన్ని మరణ భయాన్ని కూడా పోగొట్టు. ఇక మళ్ళీ చరణంలో ఉండేటువంటి పల్లవి, నా తాపాన్ని పోగొట్టు నా పాపాన్ని పోగొట్టు అని. ఇక మూడవ శ్లోకంలో శంఖచక్రధర అని పిలుస్తున్నారు. శంఖచక్రాలని ఆయుధంగా మనం ఎప్పుడు భగవంతుడి గురించి చెప్పినా కూడా శంఖచక్ర గదా వనమాలి కిరీట పీతాంబరుడు శ్రీవక్ష కౌస్తుభుడు అంటాం కదా, అట్లా ఇక్కడ సంబోధిస్తున్నారు స్వామివారు. శంఖచక్రధర దుష్ట దైత్యహర అంటే దుర్మార్గులైనటువంటి రాక్షసుల్ని సంహరించే రాక్షసాంతక శంఖచక్రాలు ధరించినవాడా, నువ్వు సర్వలోకానికి కూడా శరణ్యుడివి. సర్వలోకుడికి లోకానికి కూడా శరణ్యం అనే శంఖచక్రధర దుష్టదైత్యహర సర్వలోక శరణ, సర్వలోకాలని కూడా సర్వకాల సర్వావస్థల్లో కాపాడి దుర్మార్గులైన రాక్షస రాక్షసులను సంహరించి కాపాడేటువంటి శంఖచక్రాలను ధరించినటువంటి ఓ పరమాత్మ, నా తాపాన్ని పోగొట్టు, నా పాపాన్ని పోగొట్టు. తర్వాత ఏంటి? అగణిత గుణగణ అసర అశరణ శరణద. ఇదేమిటి? నీ యొక్క గుణాలు అనంతము, అగణితము అంటే ఇక్కడ అగణిత గుణగణ అంటే గుణాల్ని లెక్కించాలంటే నీ గుణాల్ని లెక్కించడానికి నా వల్ల కాదు. గుణము గణనము అక్కడ ట్విస్ట్ చేశారు భాషలో, పదాలతో విన్యాసం అన్నమాట. అగణిత అంటే అసంఖ్యాకమైనటువంటి గుణాలు కలిగినటువంటి నీవు, అంటే అనంతమైనటువంటి గుణాలు కలిగినటువంటి ఓ పరబ్రహ్మ పరమాత్మ, నాకు దిక్కులేని వారికి దిక్కైనటువంటి వాడివి నువ్వు, కనుక నువ్వు నన్ను రక్షించు. దేవతల యొక్క శత్రువులైనటువంటి రాక్షసుల్ని తరిమివేసి వారిని ముక్కలు ముక్కల కింద ఖండించి విదళితుడు అంటే వాళ్ళని ముక్కలు ముక్కలుగా రాక్షసుల్ని ఖండించి, ఒకడు శిరస్సు ఖండించాడు, ఒకడు హృదయాన్ని ఖండించాడు, అట్లా ఇట్లా చేశారు కదా. స్వామివారు దశావతారాల్లో విష్ణుమూర్తి చేసిన పనులన్నీ కూడా గుర్తు చేసుకుంటే శత్రుమూకలందరినీ కూడా ముక్కలు ముక్కలు కింద నరికివేసి నరికి పారేసి ఆ దేవతల్ని రక్షించినటువంటి ఓ పరమాత్మ నా హృదయంలో ఉండే తాపాన్ని కూడా ఖండించి తాపాన్ని కూడా ఖండఖండాలు చేసి నన్ను రక్షించవలసింది. ఇక ఐదవ శ్లోకం భక్తవర్యమిహ భూరి కరుణ, ఇది ఉపసంహారంగా శ్లోకం. అంటే ఓ పరమాత్మ, నువ్వు ఎటువంటి వాడివి, మహాకరుణ కరుణా వరుణాలయానివి. అటువంటి బాగా కరుణ కలిగినటువంటి నీవు నీ యొక్క భక్తుడైనటువంటి ఆ భారతీ తీర్థుల వారిని ఆలించు, పాలించు, రక్షించు అని చెప్పారు. కనుక మా మనసులో ఉండేటువంటి తాపాన్ని పాపాన్ని పోగొట్టు. అయితే ఇక్కడ మామూలుగా సహజంగా ఇట్లా లోకంలో తాత్పర్యం చెప్పుకుంటాం, కానీ ఆచార్య శలాక రఘునాథ శర్మ గారు ఈ సందర్భంగా దీనికి విశేషమైనటువంటి అర్థాలు చెప్పారు. ఒక ఐదు నిమిషాలు ఎక్కువైనా సరే, ఈరోజు ఆఖరి రోజు కనుక ఒక ఐదు నిమిషాలు ఎక్కువైనా సరే దీనిలో ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి అర్థాలు ఆచార్య శలాక రఘునాథ శర్మ గారు చెప్పినటువంటి ప్రత్యే విశేష అర్థాలని వివరించే ప్రయత్నం చేస్తా. ఇక్కడ స్వామి గరుడ గమనుడు అని చెప్పారు. గరుడ గమన తవ చరణపద అన్నారు కదా. మరి గరుడ గమనుడు అని ఎందుకన్నారు? మహావిష్ణువు అనొచ్చు, శ్రీయప్పతి అనొచ్చు, ఏదో విశ్వం విష్ణు వషట్కారు ఏదో అనొచ్చు. గరుడ గమన ఎందుకన్నారంటే గరుక్మంతుడి యొక్క రెండు రెక్కలని ఛందోమయేన గరుడేనా అంటారు. అంటే గరుక్మంతుడి యొక్క రెక్కలు ఏమిటంటే వేదాలట. ఆ వేదాలు గరుక్మంతుడు ఇట్లా రెక్కల్ని ఆడిస్తుంటే వేదాలు వికసించినాయట, లోకంలో వచ్చినాయట. కనుక వేదాలతో అంటే భగవంతుణ్ణి మనం తెలుసుకోవాలంటే ఎవరి ద్వారా తెలుసుకోవాలి? వేదవేద్యుడైన పరమాత్మ యొక్క రూపం తెలుసుకోవాలంటే వేదాల ద్వారా పరమాత్మ ప్రకటమవుతారు. కనుక ఏమంటారు? వేదవేద్యుడైనటువంటి పరమాత్మ అని చెప్పడానికి గరుడ గమన అంటున్నారు. అంటే వే వేదాల ద్వారా ప్రకటమైనటువంటి నీవు, ప్రకటమయ్యే నీవు అని. ఎందుకు భాగవతంలో కూడా చెప్పారు, వేదో నారాయణ స్వయం అని.